నటి స్వరా భాస్కర్ మరోసారి బ్యానర్ ఐటమ్ గా మారిపోయారు. ఎప్పుడూ ఏదో ఒక కమెంట్ చేస్తూ కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ గా నిలిచే ఆమె ఈసారి ఛావా మూవీపై నోరు పారేసుకున్నారు. ఇంతకీ స్వరా భాస్కర్ ఏమన్నారు? నెటిజన్లు ఎందుకు ఇచ్చి పడేస్తున్నారు?
ఛావా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ ను సొంతం చేసుకుంది. మరాఠా సామ్రాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు శంభాజీ మహారాజ్ చరిత్ర ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. ఇందులో ప్రతి సన్నివేశం చాలా ఎమోషనల్ గా, దేశభక్తిని పెంపొందించేవిగా, కన్నీళ్లు తెప్పించేవిగా ఉన్నాయి. ఈ మూవీ చూసిన వాళ్లంతా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అయితే సినిమా చూసి ఎమోషన్ అవుతోన్న వాళ్లపై బాలీవుడ్ నటి స్వరభాస్కర్ వివాదాస్పదంగా కామెంట్ చేశారు. ఈ సినిమా కథ ఐదు వందలేళ్ల నాటిదన్నారు. అప్పుడేం జరిగిందో ఎవరు చూశారు? కల్పిత కథలతో తెరకెక్కిన సినిమా చూసి జనాలు ఎమోషనల్ అవుతుంటే విడ్డూరంగా ఉందన్నారు స్వరభాస్కర్. శంభాజీ మహారాజును తీవ్రంగా గాయపరిచి, గోళ్లు కత్తిరించి, కళ్లలో ఇనుప చువ్వలు దించి చిత్రహింసలకు గురి చేశారన్న విషయాన్ని స్వరభాస్కర్ కల్పితమన్నట్లుగా మాట్లాడారు. స్వరభాస్కర్ చేసిన వ్యాఖ్యలపై నెటిజన్స్ ఓ రేంజ్లో మండిపడుతున్నారు. ఔరంగజేబు చేతిలో శంభాజీ మహారాజ్ చిత్రహింసలు అనుభవించి చనిపోయాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. దయచేసి చరిత్రతో ఆటలాడొద్దని కౌంటర్ ఇస్తున్నారు. శంభాజీ మహారాజ్ ప్రాణత్యాగాన్ని తక్కువ చేసి మాట్లాడేందుకు ఎంత ధైర్యమని ప్రశ్నిస్తున్నారు. పైగా ఛత్రపతి శివాజీ జయంతి రోజున ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణమని నెటిజన్స్ ఓ రేంజ్లో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోట్ల మంది భారతీయుల సెంటిమెంటును అవమానించడం సరికాదని వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. స్వరభాస్కర్ తరచుగా ఏదో టాపిక్ తో వివాదాల్లో నిలుస్తూనే ఉన్నారు. ముస్లిం వ్యక్తి ఫాహద్ ను పెళ్లి చేసుకున్న సమయంలో చాలా మంది ఆమెపై ట్రోల్ చేశారు. ముస్లిం మహిళ తరహాలో తలపై దుపట్టా కప్పుకుని మౌలానా సజ్జాద్ నోమానీని కలిశారు స్వరభాస్కర్. మౌలానా సజ్జాద్ తాలిబన్ల సానుభూతిపరుడు. ఆయన చాలా సందర్భాల్లో మహిళలకు వ్యతిరేకంగా మాట్లాడారు. మహిళలు వంటింటికే పరిమితం కావాలి అన్నాడు. ఎప్పుడూ మహిళల్ని మేల్కొల్పడానికి ఉపన్యాసాలు, పోస్టులు పెట్టే స్వరభాస్కర్ ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకోవడం, ముస్లిం బోధకుణ్ణి కలవడం అప్పట్లో దుమారం రేపింది. యూపీలో కొద్ది రోజుల క్రితం అతిక్ అనే యువకుడు హతమయ్యాడు. రాక్షసుడు అంతమయ్యాడని కొంతమంది సంబరాలు చేసుకున్నారు. ఆ సమయంలో కూడా స్వరభాస్కర్ స్పందించారు. చట్టాలు న్యాయాలు లేవని, వాటి మీద జనాలకు నమ్మకం పోయినట్లు ఉందని ట్వీట్ చేశారు. దీనిపైన నెటిజన్స్ ఫైర్ అయ్యారు. లేటెస్ట్ గా ఛావా సినిమాపై కాంట్రవర్సీగా మాట్లాడి మరోసారి వివాదాల్లోకెక్కారు స్వరభాస్కర్.